కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరు ఇండస్ట్రీస్లు, బిజినెస్ పీపుల్కి అందరికీ గుడ్.
జిల్లాలో చూసుకుంటే ఇప్పటికీ మీకు మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఓర్వకల్ దగ్గర ఒక 10,000 ఎకరాల ల్యాండ్ మనకి అందరికీ కూడా అందుబాటులో ఉంది. ఈ 10,000 ఎకరాల్లో 50% దాదాపు 4,800 ఎకర్స్లో మనకి ఎన్ఐసిడిసి ద్వారా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా డెవలప్మెంట్ వర్క్స్ దాదాపు 2,000 కోట్లతో ఆల్రెడీ టెండర్ దశ ఆల్రెడీ అయిపోయింది. సో అవి త్వరలో అవన్నీ కూడా మనకి ఇక్కడ ప్రారంభం కాబోతున్నాయి. అక్కడ ఒక ఇండస్ట్రియల్ కారిడార్ సంబంధించి ఒక నోడ్ అక్కడ రాబోతుంది. దీంతో పాటు అక్కడికి వాటర్ ఫెసిలిటీ కూడా ఇవ్వడానికి దాదాపు 76 MLD వాటర్ని మనం ముచ్చుమర్రి నుంచి ఇక్కడికి తీసుకురాగలుగుతున్నాం. దానికి ఆల్రెడీ 80% ఆఫ్ వర్క్ అయిపోయింది. We are expecting next 4-5 మంత్స్లో ఆ వర్క్ కూడా కంప్లీట్ చేస్తే అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. సో దీంతో పాటు I'm happy to inform you that అక్కడ రైల్వే లైన్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రైల్వేస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ అలాట్మెంట్, అలైన్మెంట్ అంతా కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. అక్కడ రైల్వే ట్రాక్ కూడా వచ్చేటువంటి ఆల్రెడీ స్టేషన్స్ అన్నీ కూడా ప్రపోజల్ అంతా కూడా రెడీగా ఉంది. అది కూడా మనకి రైల్వే లైన్ కూడా వస్తుంది మనకందరికీ కూడా టార్గెట్గా అందరికీ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇండస్ట్రియల్ పరంగా, సో ఇండస్ట్రీస్ పరంగా మన జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి 15% మనము వృద్ధి రేటు సాధించాలి అంటే డెఫినెట్గా ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. దీనికి సంబంధించి సో మనము ఈ సంవత్సరం లాస్ట్ మంత్ మీ అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఉన్నటువంటి కొంతమందితో మనం మీటింగ్ కూడా చేయడం జరిగింది ఈ బీఆర్ఏపి యాక్షన్ ప్లాన్ కింద. సో ఈ యాక్షన్ ప్లాన్లో ఏ ఏ సర్వీసెస్ ఉన్నాయి, సో ఎలా ease of doing business ఎలా జరుగుతుంది, సో దీంట్లో ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవడానికి మీకు అందరికీ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం, సో దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ మీకు అందరికీ చెప్పడం ఈరోజు ఇక్కడ వర్క్షాప్ మనం అందరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నుంచి మీకు అందరికీ ఇంటిగ్రేటెడ్ పార్క్ ఒకటి ఉంది. సో దీంతో పాటు జియో మైసూర్ ఒక 250 క్రోర్స్తో వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అది కూడా లాంచింగ్ రెడీగా ఉంది. పత్తికొండ దగ్గర, జొన్నగిరి దగ్గర మనకి గోల్డ్ మైన్స్ ప్రాజెక్టు, అది కూడా ఆల్రెడీ మన జిల్లాలో స్టార్ట్ కాబోతుంది. సో దీంతో పాటు జైరా స్టీల్స్ కూడా ఆల్రెడీ లాంచింగ్ రెడీగా ఉంది. ఈ మూడు కూడా త్వరలో మన జిల్లాలో మనం ప్రారంభించుకోబోతున్నాం. సో ఇవి కాకుండా ఆల్రెడీ ఈ ఇయర్లో, అంటే మినిస్టర్ గారు తీసుకున్న తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మినిస్టర్గా, అలాగే ఆనరబుల్ సీఎం గారు స్పెసిఫిక్గా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలని చెప్పడం జరిగింది. ఇండస్ట్రీ డెవలప్మెంట్ పరంగా కర్నూలు జిల్లాలో రోడ్ చేయడానికి ఉద్దేశంతో ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఓర్వకల్ చుట్టుపక్కల అంతా కూడా మీకు ఆ ఏరియా అంతా కూడా ఈ విధమైన ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. దీని తర్వాత మన దగ్గర ఉన్న 5,000 ఎకర్స్లో సిగాచి కావచ్చు, ఈవీ ప్యూర్ కావచ్చు, అగస్టా కావచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ అప్రూవల్ అయి ఉన్నాయి. సో వాళ్ళందరూ పెట్టుబడులు రెడీగా ఉన్నారు. సో ఇది కాకుండా మనము ఇటు సైడ్ చూసుకుంటే ఆలూరు అండ్ అదర్ ఏరియాలో చూసుకుంటే అక్కడంతా కూడా solar and wind power energy projects వస్తున్నాయి. అక్కడ కూడా చాలా శాంక్షన్స్ వచ్చాయి. సో ఆ ఏరియా అంతా కూడా వివిధ పవర్కి సంబంధించి, ఆ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి ఒక పాయింట్, ఒక నోడ్ లాగా అక్కడ అంతా కూడా అవుతుంది. ఈ ఏరియా అంతా ఇండస్ట్రీగా డెవలప్ అవుతుంది. Is of doing business ఏదైతే ఉందో, ఈ దీంట్లో ఉన్నటువంటి ఫెసిలిటీని మనందరం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడే చెప్పారు డైరెక్టర్ గారు, దాదాపు 234 రకాల రిఫార్మ్స్ తెచ్చామని. ఈ రిఫార్మ్స్ బేసిక్గా ఏంటంటే చిన్న ఎంటర్ప్రెనర్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా కొన్ని బెనిఫిట్స్, కొన్ని సబ్సిడీస్ ఇవ్వడం, ల్యాండ్ కొద్దిగా తక్కువ రేటుకి అలాట్ చేయడం. దీనివల్ల ఏమవుతుందంటే బిజినెస్కి ఒక ఆసరా వస్తుంది. అలాగే బ్యాంకులతో లింకప్ చేయడం, ఈ యాక్టివిటీస్ అన్ని జిల్లాల వారీగా మనం అన్ని ప్రోగ్రాంలు చేస్తున్నాం. సో ఎవ్రీ మంత్ మనం District Investment Promotion Board program చేస్తున్నాం, మీటింగ్ చేస్తున్నాం. ప్రతి మంత్ కూడా కొన్ని ఇష్యూస్ రిజాల్వ్ అవుతున్నాయి. అలాగే సబ్సిడీస్ కూడా అందరికీ శాంక్షన్స్ ఇస్తున్నాం. సో ఇది ఇలాగే ముందుకెళ్తుంది. మీరందరూ కూడా ఇది ప్రజల్లోకి అలాగే ఎంటర్ప్రెనర్స్లోకి తీసుకెళ్ళాలి. ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ద్వారా మీరందరూ ప్రజల్లోకి తీసుకురావడం, అలాగే ఇప్పటిదాకా మనం ఏదైతే మన స్టేట్ మొత్తం అంతా దేశంలో నెంబర్ 1 జిల్లా, నెంబర్ 1 స్టేట్గా ఉంది. సో మీరందరూ కూడా ఆ ర్యాంకింగ్ నిలబెట్టాలంటే మీరందరూ ఈ ఫీడ్బ్యాక్ కావచ్చు, అవుట్ రీచ్ ప్రోగ్రాంలో మీరందరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తారని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి.
సో బిజినెస్ ఒకటి అప్రూవల్ తెచ్చేంత వరకు ఫాస్ట్గా అంటే స్టార్టింగ్ కన్ఫర్మేషన్, క్యాబినెట్ వరకు అక్కడ ఒక స్టేజ్ వరకు అయితే, నెక్స్ట్ కమ్స్ పెట్టేటప్పుడు లైసెన్స్ అనుకోవడం. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి చంద్రబాబు గారు చెప్పడంతో ఏ అప్రూవల్ అంటే ఏది అడిగినా ఇమీడియట్గా we should work on it, get it sanction అని చెప్పి మన స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి చెప్పడం జరిగింది. లాస్ట్ 15 మంత్స్లో మీరు చూసింటారు వేరియస్ ప్రాజెక్ట్స్ కూడా అందుకనే ఇమీడియట్గా కన్ఫర్మ్ చేయడం జరిగింది. లైక్ మా ఎండి గారు చెప్పినట్లు ఆర్సెలర్ మిత్తల్ అండి, 2018లో దావోస్లో లోకేష్ గారు మెమరీ ఉంటుంది. దేవుడు అది ఇచ్చాడు మనకు. 6 నెలల్లోనే చెడు కానీ మంచిది కానీ మర్చిపోతుంటాం. So you have to keep reminding, ఎందుకంటే లీడర్స్ ఎంత కష్టపడినారు అనేది, అది ఎస్పెషలీ చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు ఎంత కష్టంలో కలిపి కంప్లీట్ చేయడం జరిగింది. అంటే జస్ట్ ఒక Zoom call of 45 minutes he was able to convince ArcelorMittal to come here. అది వచ్చిందంటే మూడు డిస్ట్రిక్ట్స్ ఎంత గ్రోత్ ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. అలాగే సౌత్లో పోతే బీపీసీఎల్, బీపీసీఎల్ కూడా షెల్ఫ్ అయిపోయింది. అది 10 ఏళ్ళ నుంచి ఫస్ట్ మన 14 నుంచి 19లో కూడా అప్పుడు ప్రయత్నం చేసినాము. అది కూడా కొన్ని ఇష్యూస్ వల్ల అప్పుడు అట్లే దాని తర్వాత ఒక స్టేజ్ వరకు వచ్చింది. అగైన్ 19లో మనం గవర్నమెంట్ రాలేదు కాబట్టి అది షెల్ఫ్ అయిపోయింది, షెల్ఫ్లో వెళ్ళిపోయింది. Again when we're back అది కన్ఫర్మ్ కావడం అంటే అవి లక్షల కోటి, ఇది 1,50,000, అంటే పెద్ద పెద్ద marquee projects. Coming to కర్నూలు ఓర్వకల్లులో చూస్తే మీకు జయరాజ్ స్టీల్ ప్లాంట్ 2018లో సార్ ఫౌండేషన్ వేసినారండి. ఫౌండేషన్ వేసిన తర్వాత ఇదే కాకుండా దాదాపు ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోడ్లోనే దాదాపు 10,000 కోట్లతో మనము క్లియరెన్స్ కావడం జరిగింది through cabinet, SIPC, SIPB and క్యాబినెట్లో clear కావడం. ఇవన్నీ కూడా గ్రౌండ్ చేయడము మా పైన బాధ్యత ఉంటుంది. అది ఫాలో అప్ చేస్తున్నాం విగరస్గా. ఇంకొక మేజర్ ప్రాజెక్టు, అది ఏమంటే పేరు ఇప్పుడే అప్రూవల్ అయిన తర్వాత you'll come to know. మన ఇండస్ట్రియల్ పార్క్కి, ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్కి దాదాపు ఒక 6,000 కోట్లది, 7,000 కోట్లది ప్రాజెక్ట్ది నిన్ననే ఒక ఈమెయిల్ కన్ఫర్మేషన్ వచ్చింది that it will come here అని చెప్పి. బట్ ఆ పేరు అది I come back to you later stage. కానీ వస్తే ఆ ఇన్సెంటివ్ స్కీమ్ కానీ మేము కానీ చేసినామంటే ఇండియాలో we will be the first state to do that. ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు వచ్చినా ఆటోమేటిక్గా ఇన్సెంటివ్స్ వచ్చే రకంలో ఒకటి ప్లాన్ చేస్తున్నాము. సార్ గైడెన్స్, చంద్రబాబు గారి గైడెన్స్లో we are planning about that. So ఫ్యూచర్లో అది కూడా ఉంటుందండి. ఇదే కాకుండా మీ సమస్యలు, మీ ఇష్యూస్, ఎందుకు is of doing business ఇట్లా రీజనల్ అవుట్ రీచ్ చేస్తాం, మీకు అర్థం చేసుకోవాలి. మీరు ఏమైనా మీరు ఫేస్ చేసేవి ఏమైనా ఉంటే మనము చేంజెస్ చేసుకునేకి పాలసీలో ఇంకా ఈజీగా చేసి ప్రాబ్లం చేయకుండా, తిప్పుకోకుండా, ఆఫీసుల చుట్టూ, గవర్నమెంట్ ఆఫీసులు చుట్టుకోకుండా ఆన్లైన్లోనే చేసి మీ అప్రూవల్స్ వచ్చే విధానంలో ఇంకా ఏమన్నా ఉంటే ఇప్పుడు కూడా మన విజయ్ కుమార్ గారు కూడా ఒక 28 పాయింట్స్ ఇచ్చారు. దీన్ని కూడా రివ్యూ చేస్తాం. దీంట్లో కూడా ఏదన్నా ఉంది అంటే ఫ్యూచర్లో మా పాలసీస్లో ఏమన్నా కరెక్ట్ చేసుకునేది ఉంటే చేసుకుంటాం. పాలసీస్ పరంగా మీరు చూస్తే దాదాపు అన్ని శాఖల కింద నాకు తెలిసి 30-40 పాలసీలు వచ్చింటాయి మనకి. అన్నిటికీ గైడ్ లైన్స్ ఇచ్చిన ఏదైనా ప్రభుత్వం ఉందంటే మా ప్రభుత్వమే.
ఏరియా మనం డోన్ కాన్స్టిట్యున్సీ, బనగానపల్లి కాన్స్టిట్యున్సీలో చూస్తే కంప్లీట్గా మైనింగ్ జోన్. 90% లైమ్ స్టోన్ ఉంటుంది అండ్ 10% ఐరన్ ఓర్ ఉంటుంది. సో ఒక 1/3 పార్ట్ అంతా కూడా రిచ్ ఇన్ మైన్స్, అదే మినరల్స్. ఇంకో 1/3 పార్ట్ చూస్తే huge forest coverage area, 33% forest coverage. అంటే డిస్ట్రిక్ట్ is blessed, అన్ని రకాల రిసోర్సెస్ కూడా జిల్లాలో ఉన్నాయి. సో కమింగ్ టు the కాంట్రిబ్యూషన్కి చూస్తే ఓవరాల్గా మన జిల్లా జీడిపి కాంట్రిబ్యూషన్ నంద్యాల చూస్తే అగ్రి అండ్ ఎలైడ్ సెక్టార్స్ నుంచి 42% వస్తుంది. అండ్ టూరిజం ఎక్కువగా ఏన్షియంట్ టెంపుల్స్ అలాగే నేచర్ టూరిజం ఉంది కాబట్టి second role tourism services sector ఎక్కువగా మనకి ప్లే చేస్తుంది. 39% of the contribution services sector నుంచి వస్తే, ఇండస్ట్రీ సెక్టార్ నుంచి 19% ఆఫ్ the contribution వస్తుంది. సో ఎక్కడ ఇండస్ట్రీ సెక్టార్ గ్రోత్ బాగుంటుందో ఆ జిల్లా చాలా వేగవంతంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి నంద్యాలలో గౌరవ ముఖ్యమంత్రి వారు ఆశించినట్టు ఖచ్చితంగా ఇండస్ట్రీస్ ఇంకా ఉన్న సబ్ సెక్టార్స్లో every year 15% of the growth rate సాధించాల్సిన అవసరం మన దగ్గర ఉంది. మనం ప్రెసెంట్ చూస్తే mining and quarrying, manufacturing and construction అన్నది నంద్యాల జిల్లాలో ఎక్కువగా మేజర్ ఇండస్ట్రీస్ మనకి ఉన్నాయి. అందుకని సిమెంట్ ఫ్యాక్టరీస్ చూస్తే 6 సిమెంట్ ఫ్యాక్టరీస్ మన దగ్గర ఉన్నాయి. ఒక ఫ్యాక్టరీ మనకి పక్క డిస్ట్రిక్ట్లో ఉన్నప్పటికీ కూడా దాని మైనింగ్ ఏరియా అంతా కూడా మన దగ్గరే ఉంది. అంటే 7 సిమెంట్ ఫ్యాక్టరీస్ నంద్యాల జిల్లాలో మన దగ్గర ఉన్నాయి. మనకు అవకాశం ఉన్నవి చూస్తే అగ్రి అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి బాగా అవకాశం ఉంది. కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ గౌరవ మంత్రివర్యులు గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఎంటర్ప్రీనర్ ఎవరు వచ్చినా కూడా అది చిన్నదా, స్మాలా, మైక్రోనా లేదంటే మెగానా అన్నది కాదు. ఒక చిన్న ఎంఎస్ఎంఈ యూనిట్ మనం ఎస్టాబ్లిష్ చేస్తామన్నా కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తుంది. తర్వాత ఎవ్రీ మంత్ 2 DIPC meetings మేము కండక్ట్ చేస్తాము. మీరు పెట్టిన ప్రతి అప్లికేషన్ కూడా స్మూత్గా ప్రాసెస్ అయిందా లేదా, అంటే ఫేస్లెస్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందా లేదా, మీరు ఎవరికి అప్రోచ్ అవ్వకుండా విత్ ఇన్ SLA పీరియడ్లో మేము అప్లికేషన్ క్లియర్ చేస్తున్నామా లేదా అన్నది కూడా చూస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఫైన్ అనుకోండి, అది డీజీ గారి వరకు వెళ్ళాలి, దాన్ని కూడా మేమే మానిటర్ చేస్తాం. పొల్యూషన్ అనుకోండి, అది మన డిస్ట్రిక్ట్లో మీటింగ్ పెట్టి అప్రూవల్ తీసుకోవాలి, జోనల్లో మీటింగ్ పెట్టి అప్రూవల్ తీసుకోవాలి, రీజనల్లో మీటింగ్ పెట్టి అప్రూవల్ తీసుకోవాలి, స్టేట్ ఇవన్నీ పెట్టుకోవాలి. సో అది కూడా స్మూత్గా విత్ ఇన్ టైం లైన్స్లో జరుగుతుందా లేదా అన్నది కూడా మేము ఎప్పటికీ ట్రాక్ చేస్తూ అన్ని విధాలా కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎటువంటి టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ముందుకు వచ్చినా కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తాము అని చెప్పి మనము చెప్తూ ఉన్నాం.
Sir, wait sir.
These are in a simple form.
Wait sir, wait.
Pending ఉన్నటువంటి అప్లికేషన్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఒక పోర్టల్లో తెస్తున్నాం. This is the portal called Kurnool Careers. Kurnool Careers అని ఒక పోర్టల్లో పెడుతున్నాం. దీంట్లో ఎవరైనా ఒక నిరుద్యోగి దాన్ని రిజిస్టర్ చేసుకుంటే అతనికి ఇంట్రెస్ట్ ఉన్న ఏరియా, అంటే ఫార్మసీ కావచ్చు, లేదా ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటే ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఆ నోటిఫికేషన్స్ అన్నీ ఆటోమేటిక్గా అతని మెయిల్కి వచ్చేస్తుంది. అలాగే దాన్ని చెక్ చేసుకోగలిగితే డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. సో ఇది ఈరోజు ఇక్కడ లాంచ్ చేయబోతున్నాం. దీని ఉపయోగం ఏంటంటే ఎంప్లాయర్స్ కూడా, అంటే సపోజ్ ఒక హోటల్, పెద్ద హోటల్ ఉంది, దాంట్లో రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎవరికైతే నీడ్ ఉన్న పీపుల్కి ఆ నోటిఫికేషన్లో కనిపిస్తుంది. They will directly apply. So దీన్ని ఇంటిగ్రేట్ చేస్తూ చిన్న పోర్టల్ అండ్ యాప్ చేసాం. సో ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇది లాంచ్ చేస్తున్నాం.
కలెక్టర్ గారు చెప్పినట్లు ఈ కర్నూలు కెరియర్స్ది సార్ చొరవతో ఇది చేయడం జరుగుతూ ఉందండి. I'm so happy. ఇదే కాకుండా అండి, 13వ తారీఖున మెగా జాబ్ మేళా జరుగుతూ ఉంది మన గవర్నమెంట్ విత్ 1350 జాబ్స్, దాదాపు 1350 జాబ్స్ రిక్వైర్మెంట్ ఉంది. So that will be a mega job mela in Saint Joseph degree కాలేజ్లో. ఇంకా ఎవరికైనా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీస్లకి మీకు ఏమైనా కావాల్సింది ఏమైనా ఉంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళతో అడిగి మీరు కూడా లాగిన్ అయితే ఆ రోజు మీరు కూడా రావచ్చు. మీ హెచ్ఆర్ వాళ్ళు వచ్చి మీరు కూడా రిక్రూట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. As on today 1350 was requirement అండి. అది కూడా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు దీంట్లో లోడ్ చేసేసి ఉంటారు. సో ఇట్లాంటివన్నీ కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది కర్నూలు డిస్ట్రిక్ట్ సంబంధించింది కాబట్టి I'm so happy collector గారు ఫర్ టేకింగ్ this lead అండి. Thank you.
Off with 18 services. Now we have got a follow. ఎందుకంటే టైంలో timely approvals are very very critical, and 93 services across 23 departments మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సింగిల్ డెస్క్ పోర్టల్ నుంచి చేస్తున్నాము. అండ్ ఇంటిగ్రేట్ చేయడానికి, complete end to end and reverse integrate చేయడానికి we are the first state to do that. And ఇది కాకుండా కొన్ని యాక్ట్స్ కూడా మనం తీసుకొచ్చాము రీసెంట్ గా, అండ్ కొన్ని పాలసీ చేంజెస్ కూడా మనం చేశాము.